ముందుగా మదిలో మాట తీయగా చంద్రుడు సూర్యుడు.
మేఘం తెల్ల కాగితం రాసే నీకే ముందుగా మదిలో మాట తీయగా.
హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఈ vlog ఏమంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. సో మేమైతే ఫస్ట్ శ్రావణ శుక్రవారంకి జొన్నవాడకి వెళ్తున్నాం. సో అందుకోసం అయితే ఇంటికి వెళ్ళాను. సో ఇంటికి వెళ్ళగానే మమ్మీ లంచ్ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ మరుసటి రోజు అయితే శుక్రవారం అనమాట, శ్రావణ శుక్రవారం. గడప ముగ్గు చాలా బాగా వేసింది కదా మమ్మీ. అండ్ నేనైతే ఈ శారీ కట్టేసుకున్నా. సో ఇదైతే నా పెళ్ళప్పుడు తీసుకున్నా అనమాట. మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు కట్టుకుంటున్నాను. సో గుడికి వెళ్ళేటప్పుడు బాగుంటుంది కదా అని. సో ఇదే అనమాట టోటల్ శారీ. నాకైతే చాలా ఇష్టం ఈ శారీ. అండ్ ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ మమ్మీ పూజ అయితే చేసేసుకున్నారనమాట. సో మొత్తం మమ్మీ శుభ్రం చేసేసుకొని మొత్తం మమ్మీయే రెడీ చేసుకున్నారు. మా పని ఏంటంటే మేము స్నానంకి వెళ్ళి రెడీ అవ్వడమే. సో ఇక్కడైతే మేము అందరం రెడీ అయిపోయాము. అండ్ మా తమ్ముడు ఇంకా స్నానం చేయాలి. సో ఇదే అనమాట మా మమ్మీ శారీ కూడా చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం.
ఎందుకు నువ్వు నవ్వుతున్నావు అమ్మాయి? మమ్మీ నట్టు చూడు.
అండ్ మీకు చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాము, జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి. సో ఇదైతే సడన్ ప్లాన్ అనమాట మాకైతే. యాక్చువల్గా అయితే మమ్మీ వాళ్ళు వెళ్ళాలనుకున్నారు. సో నేను ఇక్కడి నుంచి రావడానికి కష్టం కదా, నేను రాలేను అనుకున్నా. సో ఎట్లాగో లక్కీగా నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. సో శ్రావణ శుక్రవారం రోజు కామాక్షమ్మ దర్శనం అయితే చేసేసుకున్నాము. సో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తామన్నమాట. సో జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి. సో చాలా ఫేమస్ కదా. సో ఇక్కడ బయట మల్లికార్జున స్వామి, కామాక్షమ్మ విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట ఎంట్రన్స్లోనే. అండ్ గుడి కూడా చాలా బాగుంటుంది. సో లోపల, సో ఇదే అనమాట ఎంట్రన్స్ మనం లోపలికి వెళ్ళడానికి. సో చాలా బాగుంటుంది. అండ్ శ్రావణ శుక్రవారం రోజు దర్శించుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ ఫస్ట్ మనకు ఇక్కడ ఎంట్రన్స్ అటుపక్క రైట్ సైడ్కి వెళ్తే మనం కాళ్ళు శుభ్రం చేసుకునే కదా వెళ్ళాలి. సో ఇక్కడైతే రైట్ సైడ్కి వెళ్తే ట్యాప్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ బొట్లు కూడా ఒక ఆమె పెడుతుంది. సో ఈ బొట్టు పెట్టడానికి ఆమె ఒక్కొక్కరికైతే 5 రూపీస్ అలా తీసుకుందనమాట. అండ్ మీరందరూ కూడా ఫస్ట్ శ్రావణ శుక్రవారం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, టెంపుల్కి వెళ్ళారా లేదా? అండ్ ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చే కార్తీక మాసం అంతా శివుడికే ఉంటుంది. సో భలే వచ్చాయి శ్రావణ మాసం, కార్తీక మాసం ఎప్పుడు పక్క పక్కనే వస్తాయి కదా. సో శ్రావణ మాసం అంతా డివోషనల్గా ఉంటుంది, అలాగే కార్తీక మాసం కూడా డివోషనల్గా ఉంటుంది. సో శ్రావణ మాసం అయితే శ్రావణ మాసం అప్పుడైతే కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది తినరు. సో నేనైతే కార్తీక మాసం ఫుల్ తినను అనమాట. అండ్ శ్రావణ మాసం కూడా తినకుండా ఉండాలని అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇయర్ నుంచైనా పాటించాలి. అండ్ ఇదైతే ఇంకా గుడి లోపలికైతే వెళ్ళిపోతున్నాము మనము. అండ్ లోపల వీడియో తీస్తున్నా కూడా ఎవరేం అనలేదు. గర్భగుడి లోపల కూడా తీయచ్చు, కానీ నేను తీయలేదనమాట. ఎందుకు అమ్మవారిని వీడియో తీయడం అలాగా అని. ఇక్కడ మా తమ్ముడైతే కర్పూరం వెలిగించి కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. అండ్ అక్కడ ధ్వజస్తంభం ముందు. అండ్ ఈ గుడి అయితే చాలా ఫేమస్ టెంపుల్ అసలు. అమ్మవారు కూడా చాలా చిన్నగా చాలా బాగుంటారు. మొత్తం గోల్డ్తో నింపేసి ఉన్నారనమాట. అండ్ మీరు ఎవరైనా ఈ గుడికి వెళ్ళున్నారా, చూసారా అని కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ దక్షిణామూర్తి ఇక్కడ చూసారా, శిల్పాలు ఎంత బాగా చెక్కున్నారో. అండ్ నంది అంటే ఇది మనం లోపలికి వెళ్తున్నప్పుడు అనమాట, నంది ఉంటారు ఫ్రంట్. సో అలా వీడియో తీసేసాను. అండ్ గుడి అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అండ్ అక్కడ అన్నపూర్ణమ్మ టెంపుల్ కూడా ఉందన్నమాట. సో లోపల లోపలే మనకు ఉంటాయి. సో అన్నపూర్ణమ్మ టెంపుల్ లోపలికి కూడా వెళ్ళాము. అండ్ ఇక్కడ ఆ రోజు కుంకుమార్చన కూడా జరిపారనమాట. అండ్ అంటే కళ్యాణం కూడా చేశారు స్వామివారికి, అమ్మవారికి. సో అక్కడికి తీసుకెళ్తున్నారనమాట. సో ఆ విగ్రహాలను అయితే ఎక్కడైతే పూజ జరుగుతుందో అక్కడికి. అండ్ మేమైతే దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఊరికే అలాగా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ చూసారా, వినాయక స్వామి, నంది, సుబ్రహ్మణ్య స్వామి అండ్ శివుడు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది కూడా. ఏమైనా టెంపుల్కి వెళ్ళి మనము దర్శనం చేసుకొని టెంపుల్లో మనం టైం స్పెండ్ చేస్తే ఆ ఉన్న కాసేపట్లోనే చాలా బాగా అనిపిస్తుంది. చాలా రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ మొత్తం డివోషనల్ వైబ్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం. అండ్ ఎప్పుడైనా నేను టెంపుల్కి వెళ్తే డ్రెస్ అలాగా వేసుకెళ్తాను. కానీ నాకెందుకో ఆ రోజు శ్రావణ శుక్రవారం కదా, సో నీట్గా శారీ కట్టుకొని వెళ్దాం అనిపించింది. అండ్ మా తమ్ముడు ప్రసాదాలు అయితే తెచ్చేసాడనమాట. పులిహోర, లడ్డు అక్కడే మనకు అమ్ముతూ ఉంటారు, మనం కొనుక్కోవచ్చు. మేమైతే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి సో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పులిహోర అవైతే తినేస్తున్నాం అనమాట. అండ్ పక్కన ఉండేదైతే వైషు, మా మామ కూతురు అనమాట. అండ్ అక్కడే అన్నదానం కూడా చేసాం, తిన్నాము మేము. అండ్ మా మమ్మీ కోరిక అనమాట, సో ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్తే అక్కడ అన్నదానం చెయ్యాలి, తినాలి అని చెప్పి. అండ్ మా గోరింటాకు ఎలా పండిందో మీకు చూపిస్తున్నాము. సో ఆషాఢం కదా, అందరం గోరింటాకు అయితే పెట్టుకున్నాము. అండ్ అక్కడే బయట అమ్మవారి రూప్ అయితే తీసుకున్నాను.
శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా పెట్టుకోవడానికి. అండ్ మేమైతే రిటర్న్ అయిపోయాము. దారిలో దొడ్ల ఐస్ క్రీమ్ కనిపిస్తే అక్కడ ఆపాడనమాట మా తమ్ముడు. సో అందరం ఐస్ క్రీమ్స్ తిన్నాము ఫుల్గా, పొట్ట ఫుల్ అయిపోయింది. ఆ పులిహోర తిని, మళ్ళీ అన్నదానం తిని, అలాగే ఐస్ క్రీమ్ కూడా తిని, అండ్ దారిలో పనసకాయ కనిపిస్తే తీసుకున్నాం అనమాట, కొనుక్కున్నాము.
మ్యాక్స్
సో చాలా పెద్దది, 550 ఎంతో చెప్పాడు. అండ్ కొంచెం బేరం చేస్తే 450కి ఏమో ఇచ్చాడనమాట.
ఎంతకి ఇచ్చాడు?
అదే మా తమ్ముడు కుస్తీ పడుతున్నాడు అక్కడ.
450.
అండ్ ఆ పనసకాయ తొన్నలు తీయాలంటే చాలా యుద్ధమే చేయాలి కదా. సో ఫస్ట్ అయితే ఆయిల్ పూసేసుకొని కష్టపడుతున్నారు తీయడానికి. ముగ్గురు అయితే కూర్చున్నారు. ఆ తర్వాత లాస్ట్లో అయితే నేను వెళ్ళి ఒక 4-5 పీసెస్ ఏమో తీసాను అనమాట. అండ్ పనసకాయ అంటే మా మ్యాక్సోడికి చాలా ఇష్టం తెలుసా. చూసారు ఎట్ట తింటున్నారు. చికెను మటన్ కూడా అంత ఇష్టంగా తినడు అనమాట, పనసకాయ అంత ఇష్టంగా తింటాడు, ఎందుకంటే చాలా తీయగా ఉంటుంది కదా. మేమైతే బాగా పండిన పనసకాయ తీసుకున్నాం గైస్, ఎందుకంటే పచ్చిదైతే 2 డేస్ వెయిట్ చేయాలి కొయ్యడానికి.
మ్యాక్స్ మ్యాక్స్ ఏం కావాలి నీకు?
అంతే గాయస్, ఆ మరుసటి రోజు అయితే మేము ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. మా చెల్లి వాళ్ళ అత్తగారింటికి కూడా వెళ్ళిపోతుంది. పాపం ఏడుస్తుంది, ఆషాఢ మాసం అంతా ఉండిందనమాట. మా చెల్లి ఏడుస్తుంటే నాకు నవ్వు వస్తుంది. ఈ వీడియో చూసిందంటే చంపేస్తుంది అనమాట. అంతే గాయస్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్.